హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి కోరిన వ్యక్తి కోసం ఈ అదృష్టం అస్సలు వదులుకోకమ్మా. వెంటనే నా బంగారు పాదాలను తాకి చూడు. ఇరవై నాలుగు గంటలను నీ శుభవార్త అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక తల్లి, ఈ అదృష్టాన్ని వదులుకోకమ్మా, నా బంగారు పాదాలను తాకి చూడు. కోరిన వ్యక్తి కోసం ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త అయితే వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఈ సందేశంలో ఏదో మనకి మన జీవితానికి ఉపయోగపడే ఆంతర్యం ఉంది అని చెప్పి మనం అందరం కూడా గమనించి తీరాలి. ఎందుకంటే బాబాగారు అందించే ఏ సందేశమైనా కానీ అందులో ఒక గొప్ప ఆంతర్యంతో పాటుగా మన జీవితాన్ని ముందుకు నడిపించే ఒక గొప్ప సందేశం కూడా ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. బిడ్డ, ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు, ఎన్నో ఒడిదొడుకులు అనేటివి వస్తూ ఉన్నాయి. కానీ నీకు పెళ్ళైన దగ్గర నుంచి, అంటే నీ జీవితంలో ఒక బంధం అనేది ఏర్పడిన దగ్గర నుంచి కొంతకాలం సక్రమంగా నీ జీవితం ముందుకు వెళ్ళినా కానీ ఎప్పుడు ఈ మధ్య నీ జీవితంలో కొన్ని కొన్ని కష్టాలు అనేటివి ఎదురవుతూ వస్తున్నాయి. ఆ కష్టాలను చూసి నువ్వు భయపడిపోతున్నావు. నీ యొక్క భవిష్యత్తును తలుచుకుని నాకేం జరుగుతుందో, నా భర్త లేదా నా భార్య అసలు నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా, నన్ను నిజంగా ఇష్టపడుతున్నారా, నన్ను ప్రేమగా ఎందుకు దగ్గర తీసుకోవడం లేదు, నాతో ఎందుకు ప్రేమగా మాట్లాడటం లేదు, తను చేసే ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, తనకి వచ్చే లాభ నష్టాల గురించి కానీ నాతో ఎందుకు పంచుకోవటం లేదు, అంటే నాతో ఎందుకు షేర్ చేసుకోవటం లేదు, తను ఎందుకు నా దగ్గర ఇంత సైలెంట్గా ఉంటున్నాడు, ఇది వరకు ఉన్నంత ఇష్టం నా దగ్గర అతనికి ఎందుకు, నా ఇష్టత అనేది ఆయనకు ఎందుకు చూపించటం లేదు అని చెప్పి ఎన్నో రకాల ప్రశ్నలు అనేటివి నీ మనసులో మెదలాడుతూ ఉన్నాయి. అవి కేవలం ప్రశ్నలే అని చెప్పి నేను అనను. ఎందుకంటే నువ్వు అందరిలో ఉన్నావు కానీ ఒంటరిగా జీవిస్తున్నట్టుగా ఉన్నావు.
ఏదో కోల్పోయినట్టుగా, నీకంటూ ఎవరూ లేనట్టుగా ఒక ఒంటరి జీవితంలో గడుపుతూ ఉన్నావు. ఈ ఒంటరి జీవితం ఎందుకు నువ్వు గడపాల్సి వస్తుందో నేను నీకు ఇప్పుడే చెప్తాను. ఇది విన్న తర్వాత ఈ రోజు నుంచి నీకు ఒంటరితనం అనే ఫీలింగ్ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు కోరిన వ్యక్తి అంటే నీ భర్త లేదా నీ భార్య ఈ విషయాలలో నీతో ప్రేమగా ఉంటూ నిన్ను ఆప్యాయత దగ్గరికి తీసుకొని నిన్ను చాలా ఇష్టంగా చూసుకొని ఒక మంచి ఆట నేను నీకు ఈరోజు చెప్తాను. బిడ్డ, నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, బాధతో నా పాదాల మీద కన్నీటి బొట్టును కార్చుతూ నీలో ఉన్న బాధనంతా కూడా కూడగట్టుకొని ఆ కన్నీటితో నా పాదాలను కడుగుతూ ఉన్నావు కదా. ఏ తండ్రైనా కానీ తన బిడ్డలు ఎంత బాధపడుతుంటే చూడగలడా తల్లి చెప్పు? కనుకనే నీ యొక్క కష్టాన్ని తీర్చడానికి, నీ యొక్క బాధను తీర్చడానికి, నీ ముఖంలో ఇది వరకు ఉన్న సంతోషాన్ని చూడడానికి ఈ తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడమ్మా. తల్లి, ఈ యొక్క సంతోషం నీ జీవితంలో ఈ రోజు నుంచి శాశ్వతంగా ఉండేలాగా చూస్తాను. నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య లేదా నీతో ప్రేమగా నడుచుకునేలా చూస్తాను. ఇదంతా కూడా పూర్తిగా నేను నీకు మాట ఇచ్చి చెప్తున్న మాట తల్లి. దానికంటే ముందు నీకు ఒక చిన్న కథను చెప్తాను. నీ మనసును సంతోషపెట్టే కథను చెప్తాను. ఇది నీ జీవితంకి దగ్గరయ్యే కథ, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక అతను ఉన్నాడు. అతను ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో కోల్పోయినట్టుగా, సర్వస్వం తన నుంచి దూరమైనట్టుగా ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలతో అతను తన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఒకరోజు తన జీవితం మీద తనకే విరక్తి వచ్చేసింది. నేను ఎందుకు ఇంత మానసికంగా బాధపడుతున్నాను? నా మానసిక బాధలన్నీ తీర్చుకోవడానికి ఎలాగైనా కానీ బుద్ధుడిని కలవాలి అని చెప్పి బుద్ధుడి ఆశ్రమానికి వెళ్తాడు. బుద్ధుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ బుద్ధుడిని చూసి తన యొక్క బాధనంతా కూడా చెప్తాడు. నా బాధకి కారణమేంటో చెప్పమని చెప్పి అడుగుతాడు. నా బాధలు తీరే మార్గాన్ని చూపించమని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు అతన్ని అడుగుతాడు, ఏమనంటే అసలు నువ్వు బాధపడడానికి కారణం ఏంటి అని చెప్పి. అప్పుడు అతడు ఏం చెప్తాడు అంటే, నేను ప్రశ్న అడిగితే మళ్ళీ మీరు నన్ను ప్రశ్నిస్తారేంటి స్వామి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు కష్టం నీది కదా, బాధ నీది కదా, దానికి కారణం కూడా నీదే దగ్గరే ఉంటుంది కదా, కారణం చెప్తేనే నేను దానికి పరిష్కారాన్ని చెప్తాను అంటాడు బుద్ధుడు. అప్పుడు ఆ కారణం ఏంటో తనకు తెలియదు. ఎందుకంటే అసలు ఆ బాధ ఎందుకు వస్తుందో అతనికి అర్థమే కావడం లేదు. ఇక సరేనని చెప్పి బుద్ధుడికి అంటే బుద్ధుడు అతనికి ఒక చిన్న పరీక్ష పెడతాడనమాట. అదేంటి అంటే, ఈ రోజు నుంచి నువ్వు బాధగా ఉన్న ప్రతిసారి కూడా ఎందుకు బాధపడుతున్నావో ఒక పేపర్ పెన్ను తీసుకొని దాని మీద రాసుకో. నువ్వు సంతోషంగా ఉన్న ప్రతిసారి కూడా ఎందుకు సంతోషిస్తున్నావో అది కూడా నువ్వు పేపర్ మీద రాసుకో అని చెప్పి చెప్తాడనమాట.
ఇక అతను అలాగే ఆ యొక్క పేపర్లో రెండు తీసుకొని బాధపడుతున్నప్పుడు రాస్తాడు, సంతోషంగా ఉన్నప్పుడు రాస్తాడు. ఇక ఆ పేపర్లు రెండు రెండు రోజుల తర్వాత బుద్ధుడి దగ్గర తీసుకొని వస్తారు. ఆ పేపర్ను తీసుకొని బుద్ధుడు బాధగా ఉన్నప్పుడు అతనికి ఏం జరిగింది, సంతోషంగా ఉన్నప్పుడు అతనికి ఏం జరిగింది అని చెప్పి అతన్నే మళ్ళీ చదవమంటాడు. అతను చదివి దానికి కారణాలు చెప్పమంటాడు. ఆ రెండింటికి కూడా కారణం తన మనసే అని చెప్పి అతనికి అర్థమయ్యేటట్టుగా బుద్ధుడు చెప్తాడు. అంటే ఒక మనిషి బాధపడుతున్నప్పుడు ఏదో ఆశించి బాధపడుతున్నాడు, అది తన మనసు తప్పు. ఎప్పుడైనా కానీ మనిషి ఈ భూమి మీద చాలా తక్కువ సమయం ఉంటాడు. ఒకరోజు ఆ బుద్ధుడు అతను చెప్తాడు, ఒకవేళ నీ యొక్క జీవితపు చివరి రోజు ఇది అనుకో, ఆ జీవితపు చివరి రోజు నువ్వు ఎవరితో ఎలాగా గడుపుతావో ఒక్కసారి చెప్పు అని చెప్పి అడుగుతాడు. స్వామి, నా జీవితంలో చివరి రోజు గనక ఇదే అయితే గనక నేను నాకు ఇష్టమైన వాళ్ళతో ఆనందంగా ఈ రోజంతా కూడా సంతోషంగా గడుపుతాను. ఈ యొక్క జీవితానికి ఇంకా పూర్తిగా ముగింపు దొరుకుతుంది కాబట్టి ఈ జీవితం అంతా కూడా వారికి గుర్తుండిపోయేలాగా ఈరోజు నేను సంతోషంగా గడుపుతాను. ఇక రేపటి గురించి నాకు ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి వారితో నా ప్రేమనంతా కూడా పంచుకుంటాను అని చెప్పి అతను చెప్తాడు. అప్పుడు దానికి ప్రతి మానవుడు కూడా ఇదే ఆలోచించాలి. ప్రతిరోజు కూడా ఈ భూమి మీద మనం నడుస్తున్నందుకు, ఈ అన్నం తింటున్నందుకు, ఈ ఫలం తింటున్నందుకు, ఇతడితో మాట్లాడుతున్నందుకు, మనం నవ్వుతున్నందుకు ఈ యొక్క జన్మకి మనం చాలా చాలా రుణపడి ఉన్నాము. దీనంతటికీ కూడా ఈరోజు ఈ జీవాన్ని ఇచ్చినందుకు మనం బాబా గారికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అంటే మీకు నచ్చిన దైవం ఎవరైనా కానీ మీ యొక్క దైవానికి ఈరోజు ఈ జన్మకు ఈ జన్మనిచ్చినందుకు సంతోషం అని చెప్పి ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి నేను బ్రతికున్నందుకు ఆనందపడుతున్నానని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుడికి చెప్పుకోవాలి. అలాగే రేపటి గురించి ఆలోచన లేకుండా ఎప్పుడు ఎలా ఈ ప్రాణం ఎందుకు పోతుందో కూడా ఎవరికి తెలియదు. కనుక ఈ రోజే చివరి రోజు అన్నట్లుగా సంతోషంగా ఆనందంగా గడపాలి. అది తెలుసుకున్నప్పుడే ప్రతి మనిషికి కూడా ఏ బాధలు ఉండవు, ఏ స్వార్థం ఉండదు, ఏ కోరిక ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ కష్టం ఉండదు అని చెప్పి బుద్ధుడు అతడికి చెప్తాడు. అదంతా కూడా చెప్పినట్టు అతని కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. నిజమే కదా, ఇదంతా కూడా వాస్తవమే కదా. మనము ఈ భూమి మీద మహా అయితే డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, ఈలోపు ఏదైనా పెద్ద పెద్ద కష్టాలు వస్తే అంతకన్నా ముందే చనిపోతాం కదా. మరి అటువంటప్పుడు ఈ స్వార్థాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు? ఏది శాశ్వతం? మనలో ఉన్న ఆత్మే మనకి శాశ్వతం కానప్పుడు దేని గురించో మనం ఆలోచించి ఏడవాల్సినంత అవసరం ఏముంది? ఈరోజు కడుపుకు తింటున్నాం కదా, సంతోషంగా గడిపేద్దాము అని చెప్పి అనుకోవాలి కదా. ఇన్ని రోజులు కూడా పిచ్చివాడిలా ఆలోచించాను అని చెప్పి తనకి జ్ఞానోదయం అవుతుంది.
అంటే తన మనసులో ఒక సందేహం అనేది క్లియర్ అయిపోయిందనమాట. అసలు దేని గురించి ఆలోచించకూడదు, దేని గురించి బాధపడకూడదు, ఏది జరిగినా కూడా మన మంచి కోసమే అనుకోవాలి. ఉన్న ఈ క్షణాన్ని, ఉన్న ఈ రోజుని, ఈ గడియను ఆనందంగా గడపాలి అని చెప్పి అతను తెలుసుకొని తన మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా పూర్తి సమాధానం ఈ ఒక్క మాటని అతనికి కలిగింది. అవును కదా తల్లి, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పోయే ప్రాణం ఒకరోజు తప్పకుండా పోవాల్సిందే కదా. అటువంటప్పుడు ఈ పోయే ప్రాణం కోసం ఎందుకు ఇంత కష్టాలు, ఇంత నష్టాలు, ఇన్ని బాధలు? ఏదైనా కానీ నీ మనస్సుతోనే ముడిపడి ఉంటుంది బిడ్డ. ఇప్పుడు నీ బంధంతో నీకు గొడవలు జరుగుతున్నాయి అంటే దానికి కారణం కూడా నీ మనసే కదా తల్లి. కనుక ఆ మనస్సుకు ఎప్పటికప్పుడు సాధన చెప్పుకుంటూనే ప్రయత్నం చేయి తల్లి, అంతా కూడా సర్దుకుంటుంది. నిజమే తల్లి, ఎందుకంటే ఇప్పుడు ఉన్న కోపాలు, ఆవేశాలు ఇవేవి కూడా మనస్సులో పెట్టుకున్నంత మాత్రాన ప్రతి క్షణం కూడా ఆ విషయంలాగా మారి అవి నిన్నే మనశ్శాంతి లేకుండా చేస్తాయి, నీకే నిద్ర పట్టకుండా చేస్తాయి. నిన్నే ప్రతి నిమిషం అణువణువు కూడా కుంగ తీసుకుంటూ నిన్ను పూర్తిగా పాతాళానికి తొక్కుతాయి. కనుక నీ మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవాలి, నిర్మలంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి. ఏది జరిగినా జరగనివ్వు, అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది నాకు అని చెప్పి నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. బిడ్డ, ఈరోజు నువ్వు నా పాదాలను తాకావు కదా, నా మరి నా పాదాలను తాకి నా బిడ్డ ఏది కోరుకున్నా కానీ అది తనకి నేను ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఇది నా బాధ్యత కాబట్టి. ఇక నువ్వు కోరుకున్న బంధంలో ఒక గొప్ప మార్పు, ఇరవై నాలుగు గంటల్లో ఒక మంచి శుభవార్త అని చెప్పి నీకు ఒక మాట ఇచ్చాను అంటే ఖచ్చితంగా నేను ఆ మాటను నిలబెట్టుకొని తీరాలి కదా తల్లి. నువ్వు దీనికోసం చేయాల్సింది ఏమీ లేదు. రేపు గురువారం కదా, ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది. అదే పరిహారాల శాస్త్రంలో ఈ యొక్క పరిహారం అనేది నీతో ఈరోజు నేను చెప్పడం జరిగింది. ఒక మూడు మిరియాలు లేదా ఒక తొమ్మిది మిరియాలు తీసుకో. ఆ మిరియాలను రాత్రి నీళ్ళల్లో నానబెట్టు. నానబెట్టిన తర్వాత మరుసటి రోజు ఆ మిరియాలను తీసుకొని ఒక సన్నటి సూదికి గుచ్చు. ఈ విధంగా గుచ్చిన తర్వాత ఆ మిరియాలను చక్కగా ఒక దారానికి గుచ్చుకో, లేదంటే ఆ సూదికే గుచ్చి పర్వాలేదు. తర్వాత దాన్ని జాగ్రత్తగా చేతిలో పట్టుకొని చక్కగా స్నానం చేసిన తర్వాత ఇదంతా చేయి అని చెప్పి గుర్తుంచుకో. ఇక ఆ మిరియాలను చేతిలో పట్టుకొని మూడు లేదా తొమ్మిది ఈ మిరియాలను చేతిలో పట్టుకొని ఈ సంకల్పాన్ని ఎవరైతే ఉందో భర్తను నచ్చినట్లుగా నడుచుకోవాలి. నీ భర్త పరస్త్రీ వ్యామోహంలో ఉండి నిన్ను పట్టించుకోవటం పోతే అతను ఆ యొక్క వ్యామోహం నుంచి బయటపడి మునుపటిలాగా నిన్ను ప్రేమగా చూసుకోవాలి, లేదా నీ బిడ్డల్ని ప్రేమగా చూసుకోవాలి. నీకు ఇంట్లో ఖర్చులకి చక్కగా ఇవ్వాలి. తన మనసు మారాలి, నీ దగ్గరికి రావాలి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి, నీకు నచ్చినట్లుగా ఉండాలి, మీ ఇద్దరి మాట ఒకటే అయి ఉండాలి. ఇవన్నీ కూడా ప్రతి మనిషికి, నీకే కాదు తల్లి, ప్రతి మనిషికి కూడా ఉండే చాలా సర్వసాధారణమైన కోరికలు. ఇవి కూడా ఖచ్చితంగా నెరవేర్చుకోకపోతే ఆ మనిషి యొక్క పుట్టుకకు, ఆ మనిషి యొక్క బ్రతుకుకు విలువ ఉండదు, ఒక మనశ్శాంతి ఉండదు. కనుక నీ యొక్క సంకల్పాన్ని ఆ మిరియాలు చేతిలో పట్టుకొని చెప్పుకున్న తర్వాత ఒక పేపర్ తీసుకొని చక్కగా ఆ మిరియాలను కాల్చేసేయాలి. లేదా నూనె నిప్పు మీద ఒక క్యాండిల్ వెలిగించుకొని పేపర్ మీద ఆ మిరియాలను చక్కగా కాల్చివేసేయాలి. ఆ విధంగా కాల్చివేసిన తర్వాత మసి వస్తుంది కదా తల్లి, బూడిద వస్తుంది కదా, దాన్ని తీసుకొని నువ్వు పారే నీటిలో వదిలేసేయాలి. ఇలా చేస్తే తర్వాత నువ్వు ఏదైతే సంకల్పాన్ని నీ మనసులో అనుకొని ఇది చేశావో ఆ సంకల్పం అనేది నీకు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతుంది. ఇది వాస్తవం తల్లి, నమ్మకంతో చేయి. నీకు ఖచ్చితంగా ఒక పరిష్కారం అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో నీ ఎదుగుదలకు నీకు ఏదైతే అవసరం అవుతుందో కేవలం నువ్వు ఇకపై దాని మీద మాత్రమే దృష్టి పెట్టు. ప్రతి మనిషికి కూడా కష్టం అంటే కష్టం, శ్రమ ఇవన్నీ కూడా చేసేవారికి మాత్రమే జీవితంలో ఒక గొప్ప స్థాయికి చేరుకునే అదృష్టం దక్కుతుందమ్మ. ఇటువంటి అదృష్టంని తగ్గాలి, పెరగాలి అన్నా కానీ ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం అనేది ఉండాలి. కనుక నా ఆశీర్వాదం అనేది నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నీకు ఆ అదృష్టాన్ని కూడా నేను ఎప్పుడూ కూడా ప్రసాదిస్తూనే ఉంటాను. ఇక నువ్వు చేయాల్సిందల్లా కూడా నువ్వు ఏది చేస్తే నీ జీవితంలో గొప్పగా ఎదుగుతావో అనేది మనసులో పెట్టుకొని అది చేసే ప్రయత్నం చేయి. తప్పకుండా నీకు విజయం అనేది తగ్గి తీరుతుందల్లి అని చెప్పి ఈరోజైతే మనకు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. కాబట్టి బాబాగారు పాదుకలను తాకి ఏదైతే సంకల్పం చేసుకుంటారో, మీరు బాబాగారు చెప్పినట్టుగా ఏ పరిహారం చేయాలనుకుంటున్నారో అదే ఏ పరిహారం ఇప్పుడు బాబాగారు చెప్పారో అది కనుక చేస్తే తప్పకుండా మీకు బంధంలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. మీ కోరుకున్న వ్యక్తి తప్పకుండా మీ సొంతం అవుతారు. అంతేకాకుండా ఈ యొక్క పరిహారం కేవలం గురువారం మాత్రమే కాకుండా ఆదివారం పూట చేసుకున్నా కానీ మీరు శుభ ఫలితాలను అయితే కలుగుతాయి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
మరొకసారి కూడా చెప్తాను, ఒకసారి వినండి. నీకే కాతలి, ప్రతి మనిషికి కూడా ఒక సర్వసాధారణమైన కోరికలు ఇవి కూడా ఖచ్చితంగా నెరవేర్చుకోకపోతే ఆ మనిషి యొక్క పుట్టుకకు, ఆ మనిషి యొక్క బ్రతుకుకు ఒక విలువ ఉండదు, ఒక మనశ్శాంతి ఉండదు. కనుక నీ యొక్క సంకల్పాన్ని ఆ మిరియాలు చేతిలో పట్టుకొని చెప్పుకున్న తర్వాత ఒక పేపర్ తీసుకొని చక్కగా ఆ మిరియాలను కాల్చేసేయాలి. లేదా నువ్వు నిప్పు మీద క్యాండిల్ వెలిగించుకొని పేపర్ మీద ఆ మిరియాలను చక్కగా కాల్చి వేసేయాలి. ఆ విధంగా కాల్చిన తర్వాత మసి వస్తుంది కదా తల్లి, బూడిద వస్తుంది కదా, ఆ దానిని తీసుకొని నువ్వు పారే నీటిలో వదిలేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత నువ్వు ఏదైతే సంకల్పాన్ని నీ మనసులో అనుకొని ఇది చేశావో ఆ సంకల్పం అనేది నీకు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతుంది. ఇది వాస్తవం తల్లి, నమ్మకంతో చెయ్యి, నీకు ఖచ్చితంగా ఒక పరిష్కారం అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. నీ జీవితంలో నీ ఎదుగుదలకు నీకు ఏదైతే అవసరమవుతుందో కేవలం నువ్వు ఇకపై దాని మీద మాత్రమే దృష్టి పెట్టు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.